నెల్లూరు జిల్లాలో తొలిసారి ట్రాకియల్ why airway స్టెంటింగ్ విజయవంతమైందని Medicover hospital doctor Katamreddy Kaushik Reddy అన్నారు. మెడికవర్ హాస్పిటల్ ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ రంగంలో ఒక ముఖ్యమైన వైద్య విజయాన్ని సాధించామని తెలిపారు. తీవ్రమైన ఎయిర్వే అడ్డంకితోటి బాధపడుతున్న మెటాస్టాటిక్ థైమోమా రోగికి tracheal Y self expanding metallic airway స్టంట్ను విజయవంతంగా అమర్చామని చెప్పారు. ఈ ప్రక్రియ జిల్లాలో తొలిసారిగా నిర్వహించామని, అత్యాధునిక ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. ట్రీట్మెంట్ కోసం నరాలకు వెళ్లాల్సిన అవసరం లేదని చెప్పుకొచ్చారు.
ఈయన మా దగ్గరికి రావడం జరిగింది. అంటే మన ఆంకాలజిస్ట్ కాడకి రావడం జరిగింది. ఈయన బయట ఒక హాస్పిటల్కి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఎక్స్రే తీసినప్పుడు మీకు ఆ ఎక్స్రేలో చిన్న గడ్డ ఉంది, అందుకనేసి మీరు ఒక్కసారి క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళండి అని గైడ్ చేశారండి. మా హాస్పిటల్కి రావడం జరిగింది. వచ్చినప్పుడు ఆయనకి దగ్గు, గల్ల, జ్వరం అనే ప్రాబ్లమ్స్ ఉండేటప్పుడు సార్ ఒక్కసారి చూసి ఇది ఓకే, ఇది అసలు క్యాన్సర్ గడ్డనా కాదా లేకపోతే నిమోనియానా ఏంటి అని తెలుసుకోవడానికి ముక్క పరీక్ష చేయడం జరిగిందండి. ఈ ముక్క పరీక్ష చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకి క్యాన్సరా కాదా అని నిర్ధారణ చేయాలి. అది ఈరోజు ఎక్కడైనా ప్రోటోకాల్ అది. అయితే సారు ముక్క పరీక్ష చేసి అది క్యాన్సర్ గడ్డే అని చెప్పారండి. అది ఛాతి భాగంలో ఉండింది. ఆ గడ్డని పక్కకి నెట్టాము సో that ఈయనకి ఆ గాలి ఆడేలాగా చేయడానికి. సో ఒక్కసారి ఆ స్టెంట్ వేసిన ఒక హాఫ్ అన్ అవర్లో ఆ స్టెంట్ వేసాము. దాని తర్వాత పేషెంట్ బాగా కోలుకున్నారు.
మనకి విండ్ పైప్ని కంప్రెస్ చేయడం వల్ల ఆయన గాలి తీసుకోవడం చాలా ఇబ్బంది అయింది. సో ఆ టైంలో ఎమర్జెన్సీగా మనం ఐసీయూలో వెంటిలేటర్స్ యూజ్ చేసి ఆయన సపోర్ట్ చేయడం కానీ, ఎందుకంటే ఆ స్టంట్ వేసే వరకు ఆయన సపోర్ట్ చేయకపోతే ప్రాణానికి ప్రమాదం పరిస్థితి ఉండుండేది. బట్ ఆ స్టంట్ వేసే వరకు వెంటిలేటర్ సపోర్ట్ ఇవ్వడము, ఆయన కావాల్సినటువన్నీ చూసుకోవడము, అట్లా ఐసీయూలో మనం కొంచెం ఎర్లీ ఇంటర్వెన్షన్స్ చేయడం వల్ల కొంచెం ఆయన సపోర్ట్ చేయగలగడము, స్టంట్ వేసే వరకు హోల్డ్ చేయగలిగాము. మనకి మెడికవర్ హాస్పిటల్లో ఐసీయూ రిలేటెడ్గా ఎనీ ఎమర్జెన్సీస్ ఉన్నా కూడా మనం ఈజీగా ట్యాకిల్ చేయగలం ఇప్పుడున్న ఫెసిలిటీస్తో.
ఇప్పుడు పేషెంట్ ఒక్కసారి.
ఒక దగ్గర పోయి చూపిస్తే ఏదో గడ్డి ఉన్నట్టుందా, మంచి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో అన్నారు. ఇమీడియట్లీ వచ్చేసాను. నేరుగా మన రంగమహేష్ సార్ కాడికి వచ్చాను. సరే ఇలా ఉంది అన్నాను. అది గడ్డ అయితే ఉంది, నేనే ఎక్స్రే తీసాను, మీకు పైకి పంపిస్తే దాని టెస్ట్ ఒక వారం టైం పడుతుంది, కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి నువ్వు అని చెప్పాడు. నాకు ఎక్కువ పెరుగుతూ ఉంది, ఆ నాళాలకి అడ్డం పడిపోతుంది, టాక్సీ అందటం కష్టమై పీల్చుకుంటుండా సెడ్ ఆక్సైడ్ వదలలేకుండా వచ్చేసాను. నేను చేసే ట్రీట్మెంట్కి నువ్వు ఇప్పుడు సరివేడు కావు, నీకు చాలా నిలబడలేవు అని చెప్పి మా సార్ గారు మన కౌశిక్ రెడ్డి గారు ఆ రోజు నేను ఆడ ఐసీలో పెట్టారు నన్ను. మా సార్ వాళ్ళు అందరూ కలిసి గంట దాకా ఇసుక చేసి ఒక ప్రాణవాయువు నాకు నింపి మరో జన్మనిచ్చి ఈరోజు నన్ను దేవ నాకు దైవభిక్ష పెట్టిన మా డాక్టర్స్, మెడికేర్ డాక్టర్స్కి ఇప్పటికీ నేను రుణపడి ఉంటా.